అందులో మీరు పాల్గొంటున్నారా వస్త్ర పరిశ్రమ తరఫున?
మేము పాల్గొనము. వారు చేస్తున్నటువంటి కార్యక్రమం ఏదైతుందో రాజకీయ ధర్నా, ఈ పరిశ్రమకు సంబంధించిన ధర్నా కాదు. కాకపోతే పరిశ్రమను వాడుకోవాలి అనేటువంటి ఉద్దేశం కొద్ది చేస్తున్నటువంటి ధర్నా అది. అట్లాంటి కార్యక్రమాలు వారు విరమించుకోవాలి. ఈ పరిశ్రమకు మేలు కాదు, వారు కీడు చేసే విధంగా. వాస్తవానికి పెండింగ్ బకాయిలు కానీ దీనికి సంబంధించిన సమస్య సృష్టించబడ్డది గత ప్రభుత్వం నుంచి. గత ప్రభుత్వంలో కూడా వారు బాధ్యులు. దానికి అసలు బకాయిలు ఎందుకున్నాయి, ఎందుకు చెల్లించలేదు, దానికి సమాధానం చెప్పాలి కదా, వాళ్ళు చెప్పుకుంటూ చేయాలి కదా. వారే చెప్తున్నారు గత ప్రభుత్వం ఈ బకాయిలని.
వాస్తవంగా 3,400 కోట్లు అనేవి సిరిసిల్ల ప్రాంతానికి చెందలేదు. మొత్తం దాదాపు అలా 50%కి ఎక్కువ గుజరాత్ రాష్ట్రం నుండి కానీ ఇతరత్ర రాష్ట్రాల నుంచి మేము యారన్ కొనుగోలు చేసి యారన్ ద్వారా మళ్ళీ 50%కి ఎక్కువ యారన్కి వెళ్ళిపోతుంది. ఇంకొక వర్కర్కి అనేది ఏదైతే గవర్నమెంట్ నిర్ణయించిన రేటు ఉందో అధిక మొత్తంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎక్కడ లేనటువంటి కూలీ సిరిసిల్లలో చెల్లిస్తూ వర్కర్లకు కానీ ఆసాంలకు కానీ అధిక మొత్తంలో కూలీ ఇచ్చి మేము తయారు చేసినాం. ఎందుకంటే పరిశ్రమ బాగుండాలనే సదుద్దేశంతో.
సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ గత 3 మాసాల నుంచి కొట్టుమిట్టాడుతూ వర్కర్కు చేతినిండా పని లేకుండా, ఆసామి అరోగోస పడకుండా, యజమానులు పెట్టిన పెట్టుబడి రిటర్న్ రాకుండా ఆగమ్య గోచరంగా తిరుగుతున్న వ్యవస్థ సిరిసిల్లాలో గోచరిస్తుంది. ఇటువంటి పరిస్థితులలో రాజకీయంగా మమ్మల్ని ఇబ్బంది చేయకుండా పరిశ్రమకు అనుకూలంగా అందరూ సహకరించి ఇక్కడ సిరిసిల్ల పరిశ్రమను, ఎందుకంటే ఇక్కడ ఇంతకుముందు గత కొన్ని సంవత్సరాల నుంచి మనం ఏ పరిస్థితిలో చూసినా కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో కొనసాగుతున్న పరిస్థితిలో ఉన్నప్పుడు ఇక్కడ మనం ఒక బతుకమ్మ చీరను కావచ్చు, ఇతరత్ర గవర్నమెంట్ ఆర్డర్లు కావచ్చు ఇక్కడ తీసుకురావడం జరిగింది గత ప్రభుత్వం. దానివల్ల ఇక్కడ కొంత ఆర్థికంగా అందరూ చేయూతను అందుకొని ఉన్న కుటుంబాలను సంతోషంగా వాళ్ళందరూ గడుపుకుంటూ పిల్లలను మంచి స్థాయిలో చదివించుకుంటూ ఉద్యోగాల రీతిలో వాళ్ళు జీవనం గడుపుతున్న సందర్భంగా ఇప్పుడు ఈ గవర్నమెంట్ పోవడం వల్ల మాకున్న ఆ పెండింగ్ డబ్బుల వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చిన డబ్బులు ఇచ్చేస్తుంటే అప్పుడు మాకు ఇంత ఇబ్బంది ఉండకపోతుండే. ఇప్పుడు ఆర్డర్ ఇచ్చినా ఇవ్వకపోయినా మా ఇష్టానుసారంగా వ్యాపారం చేసేవాళ్ళం. ఇప్పుడు డబ్బులు ఇరుక్కపోయి ఉన్నాం కాబట్టి మేము ఎటు కాకుండా కొరుగానికి కొరుగు అయిపోయి మనం ఇక్కడ పరిస్థితి ఎట్లయిపోయిందంటే బండ కింద మేము చేతిరికినాగా మా వ్యవస్థ మొత్తం పూర్తి స్థాయిలో స్తంభించిపోయి మాకు ఎటువంటి ఇబ్బందులు అంటే మాది ఒక మాట మీద నడిచే వ్యాపారం కాబట్టి ఇప్పుడు మాకు ఇచ్చిన యారన్ ఏజెంట్లు కావచ్చు, ఇతరత్ర లోకల్లో మేము ఫైనాన్స్ తెచ్చుకున్న వాళ్ళు కావచ్చు, ఆగట్లేదు. ఎందుకంటే ఒక 1 ఇయర్కి ఎక్కువ ఈ డబ్బులు పెండింగ్లో ఉండడం వల్ల వ్యవస్థ మొత్తం కుంటుపడిపోయింది. కాబట్టి దయచేసి ఇప్పటికి వచ్చిన గవర్నమెంట్ కూడా మేము గత 3 మాసాల నుంచి ప్రతి మినిస్టర్లను, మన తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, పొన్నం ప్రభాకర్ కావచ్చు, ఆది శ్రీనివాస్.